ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రో న్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. ప్రతి సంవత్సరము నాలుగు నుండి ఐదు నెలల వరకు వక్రిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం శని భగవానుడు. అసలు సాధారణంగా డైరెక్ట్ మోషన్లో ఉన్న శని భగవానుడికి, వక్రత్వంలో ఉన్నటువంటి శని భగవానుడికి ఉన్న భేదాభిప్రాయాలు అంటే వాటి రిజల్ట్స్ ఏ విధంగా డిఫరెంట్గా ఉంటాయి అనేటటువంటిది మనం చూద్దాం. మనకి శని అంటే కర్మకారకుడు. అటువంటి శని రెట్రోగ్రేషన్ పొందడం అనేటటువంటిది అది ఏ విధంగా జరుగుతుంది అంటే, సూర్యుడి నుంచి ఏ గ్రహం అయితే ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది స్థానాల్లో ఉంటూ ఉంటుందో వాటిని రెట్రోగ్రేడ్ చెందినట్లుగా అవుతూ ఉంటాయి వాటి ఫలితాలు కూడా. ఈ రెట్రోగ్రేషన్ అనేది అన్ని గ్రహాలకు ఉంటుందా లేదా అని అంటే సూర్యునికి చంద్రునికి ఉండదు. రాహుకేతువులు ఎప్పుడూ రెట్రోగ్రేడ్ మోషన్లోనే ఉంటారు. ఇక మిగిలినటువంటి ఈ ఐదు గ్రహాలు ఎప్పుడు రెట్రోగ్రేడ్ పొంది మళ్ళీ డైరెక్ట్లోకి వెళ్ళటం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. శని రెట్రోగ్రేడ్లో వక్రించి ఉన్నప్పుడు ఎవరైతే కంఫర్ట్ జోన్లో హాయిగా ఉంటారో వారు అందులోంచి బయటకు వచ్చినట్లుగా అవుతూ ఉంటుంది. అంటే అప్పటి వరకు కంఫర్ట్ జోన్లో ఏ కష్టము లేకుండా నార్మల్గా ఉండేవారికి ఒక్కసారిగా ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చినట్లుగా ఉంటు ఫీల్ అవుతారు. సో ఆ ఇది ఈ టైంలో వారికి వారు చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దుకునే అవకాశాన్ని కూడా మనకి శని భగవానుడు ఇస్తూ ఉన్నారు. శని అంటే క్రమశిక్షణ, హద్దులు ఏర్పాటు చేసుకోవడం, లిమిట్స్ని దాటి మనం వెళ్ళకూడదు. తర్వాత నియమాలు నిబంధనలు కలిగి ఉండాలి. అటువంటి వ్యవస్థని నిర్మించాలి అనేటటువంటిది శని భగవానుని యొక్క ఆకాంక్ష. సో శని ఆలస్యానికి కూడా మనకి కారణం అవుతూ ఉంటారు. శని అన్నిటినీ ఆలస్యం చేస్తూ ఉంటారు కాబట్టి అందరూ కూడా శని భగవానుడు సప్తమంలో ఉంటే పెళ్లి కూడా లేట్ అవుతూ ఉండడము, ప్రతి విషయంలో ఆలస్యాన్ని సూచించడం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. అనుకున్న సమ సమయానికి ఆ పని జరగకుండా లేట్ చేయడం అనేటటువంటిది శని భగవానుడు ఇచ్చేటటువంటి రిజల్ట్స్లో మెయిన్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ ఆలస్యం అనేటటువంటిది శనికి ఎందుకు వచ్చింది అంటే ఆయన నిదానంగా కదులుతూ ఉంటారు. ఆయన మందగమనుడు అంటారు. అన్ని గ్రహాలు కూడా ఫాస్ట్గానే వెళ్తూ ఉంటాయి ఒక రాశి నుంచి ఇంకో రాశికి. కానీ శని గ్రహం మాత్రము రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి వెళ్ళటానికి.
ఈ ఆలస్యం వల్ల మనము ఏదైతే సరిదిద్దుకోలేనటువంటివి ఉంటాయో వాటిని మనము దిద్దుబాటు చేసుకోవటానికి కూడా మనకి శని భగవానుడు సమయాన్ని ఇస్తూ ఉంటారు ఈ యొక్క రెట్రోగ్రేషన్ టైంలో. సో శనిగ్రహ శని భగవానుడు అందుకే ఈ యొక్క రెట్రోగ్రేషన్లోకి వెళ్ళారు అంటే మనము ఇంతకు ముందు చేసిన మిస్టేక్స్ని సరిదిద్దుకునే అవకాశాన్ని మనకి ఇస్తున్నారు శని భగవానుడు. అలాగే ఈ సమయంలో ఆలస్యాన్ని కూడా ఇస్తూ ఉంటారు. సమయాన్ని ఇచ్చి మెల్లగా సరిదిద్దుకునే సమయాన్ని మనందరికీ ఇస్తూ ఉంటారనమాట. ఈ టైంలో దిద్దుబాటు చర్యలు చేసుకోవటానికి మనకి అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు శని భగవానుడు. అందువల్ల ఎక్కువగా అవకాశాలు ఇస్తే కూడా వాటిని సరిదిద్దుకోకుండా, క్రమశిక్షణతో ఉండకుండా, శని భగవానుడు దేనికోసమైతే మనకు సమయాన్ని ఇచ్చారో అవి చేయకుండా చేస్తూ ఉన్నట్లయితే కనుక అవి శని భగవానికి నచ్చవు. కాబట్టి అప్పుడు శని భగవానుడు చాలా క్రూరంగా వారి జీవితంలో కష్టాలను ఇచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అంటే చిన్న విషయాలకే పెద్దగా అవడము అలాంటివి వాళ్ళ జీవితంలో ఎక్కువగా ఫలితాలు రివర్స్లో జరిగే ఫలితాలు వాళ్ళు క్రమశిక్షణతో లేకపోతే గనక ఇచ్చేటటువంటి అవకాశాలు కలిగి ఉన్నాయి. ఈ యొక్క మనకి జూన్ నుంచి జూన్ ముప్పై నుంచి నవంబర్ పదిహేను వరకు నాలుగు నెలల కాలాన్ని మనకి ఇచ్చారు కాబట్టి ఈ నాలుగు నెలలు సద్వినియోగం చేసుకోవాలి. మేషరాశి వారికి ఈ శని వక్రగతి ఇచ్చే ఫలితాలు ఈ ఐదు నెలలు కూడాను మేషరాశికి లాభస్థానంలో శని భగవానుడు వక్రించిన కారణంగా వాళ్ళకి రెండు రకాలుగా ఆదాయం లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వారికి టెన్త్ హౌస్ లెవెన్త్ హౌస్ అవుతూ ఉంది కాబట్టి వీరు బాధ్యతలు అధికంగా తీసుకోవాలి. వీరికి సొసైటీలో యూనియన్ లీడర్గా ఉండాలి అని, ఒక లీడర్గా ఉండాలి అని పాలిటిక్స్లో ఉండే వాళ్ళకి ఇస్తే మీరు చేయలేకపోతామేమో అనే డౌట్ ఉన్నా కూడా మీరు సందేహించకుండా తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఆఫీస్లో జాబ్ చేసేవారైతే వారు కూడా అధిక బాధ్యతలు ఇస్తే కూడా తీసుకొని అలవాటు చేసుకొని వాటికి సంబంధించిన విషయాలన్నీ కలెక్ట్ చేసుకొని వాళ్ళ బాధ్యతలు తీసుకొని చేయాల్సి ఉంటుంది ఈ సమయంలో. అదేవిధంగా తృతీయ దృష్టితో మేషరాశిని చూస్తున్నందువల్ల ఈ మేషరాశి వారికి వ్యక్తిగత అలవాట్లు మార్చుకోవాలి. అంటే అందులో ఏవో తప్పులు ఉన్నాయి కాబట్టి మీ వ్యక్తిగత అలవాట్లను మార్చుకోవాలి. మీకు రెస్పాన్సిబిలిటీ తగ్గింది, మీ యాటిట్యూడ్ బిహేవియర్లో లోపాలు ఉన్నాయి, వాటిని సరిదిద్దుకోండి అని శని భగవానుడు చెప్తూ ఉన్నారు. మీ యొక్క లేజినెస్ తగ్గించుకోవాలి, మీరు వ్యాయామం చేయాలి. ఇప్పుడు మీరు మెడిసిన్ కూడా ఏదైతే తీసుకోవాల్సి ఉంటుందో అవి క్రమశిక్షణతో తీసుకోవాలి. వ్యక్తిగతంగా ఉండేటటువంటి విషయాల పట్ల మీరు క్రమశిక్షణతో ఉండాలి అని శని భగవానుడు చెప్తూ ఉన్నారు మూడవ దృష్టితో. ఈ యొక్క మేషరాశి వారికి సప్తమ దృష్టితో పంచమాన్ని కూడా చూస్తున్నారు. పిల్లల విషయంలో కూడా శ్రద్ధ తీసుకోవాలి.
మీ యొక్క ఓన్ నాలెడ్జ్తో అవగాహన పెంచుకొని వాళ్ళు వాళ్ళ విషయంలో, పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. అదేవిధంగా అష్టమాన్ని కూడా చూస్తున్నాడు శని భగవానుడు. కాబట్టి ఏదైతే మీరు రహస్యాలు ఉన్నాయో వాటిని అవి ఆ రహస్యాలు నిజమా కాదా అనేటటువంటిది ఫస్ట్ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతే మీరు వాటిని నమ్మడం కానీ వేరే వాటికి చెప్పడం వేరే వారికి చెప్పినా కూడా ముందు మీరు వాటి నిజానిజాలు తెలుసుకోండి. మరియు రహస్యమైనటువంటి విద్య నేర్చుకోవడంలో సుముఖత చూపుతారు మేషరాశి వారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ యొక్క శని వక్రగతి ఏ విధంగా రిజల్ట్ ఇస్తుంది అనేటటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారు వీరికి దశమంలో శని భగవానుడు వక్రించి భాగ్యాన్ని చూస్తూ ఉండటం వల్ల ఈ రెండు విషయాల పట్ల వీరు శ్రద్ధ వహించాలి. అంటే మీరు తండ్రిని జాగ్రత్తగా చూసుకోవాలి. తండ్రికి అనారోగ్యం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఖర్చు పెట్టి చూసుకోవాలి. మీరు దగ్గర ఉండి వారిని చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. హాస్పిటల్స్కి తీసుకువెళ్ళి చూపించుకోవాలి తండ్రిని. మీకు మీ యొక్క పూర్వజన్మ కర్మ ఫలితంగా ఇచ్చే ఫలితం కాబట్టి వాటిని మీరు సక్రమంగా నిర్వర్తించాలి. ఆర్థిక విషయాలను కూడా సూచిస్తుంది నైన్త్ హౌస్. కాబట్టి మీ యొక్క ఫైనాన్స్ మ్యాటర్ పట్ల బాధ్యత తీసుకొని అందులో లోటుపాట్లు గమనించి నెలకి మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది ఆ విషయాలన్నీ కూడా లోతుగా విశ్లేషణ చేసి మీరు ఆలోచన చేయాలి. అలాగే దశమ స్థానంలో వక్రించిన శని ద్వాదశాన్ని కూడా చూస్తున్నందువల్ల మీరు అనవసరంగా చేసే ఖర్చులను గురించి పునః పరిశీలించుకోవాలి. అనవసరంగా మీరు చేసే వృధా ఖర్చుల వల్ల ఎన్ని నష్టాలు వచ్చాయో మీరు తెలుసుకొని వాటిని అదుపు చేసుకోవడానికి మీరు ఇప్పుడు చర్యలు తీసుకోవాలి. కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రించుకుంటే గనక మీకు శని భగవానుడు మంచి ఫలితాలు ఇస్తారు ఈ ఐదు నెలలు కూడాను. అంతేకాకుండా హాస్పిటల్స్, తర్వాత ఆశ్రమాలు, మఠాలు సందర్శించటము, రోగులకు ఏమైనా పాలు, పళ్ళు, బ్రెడ్ అలాంటి ఫుడ్ ఐటమ్స్ను డొనేట్ చేయడము, మరియు తీర్థయాత్రలు చేసి అక్కడ డొనేట్ చేసి అడవుల్లో ఉన్నటువంటి అంటే దూరంగా ఉన్నటువంటి టెంపుల్స్ని సందర్శించి అక్కడ కూడా డొనేషన్స్ ఇవ్వడము లాంటిది చేసుకోవాలి ఈ యొక్క వృషభ రాశి వారు. ఈ వృషభ రాశికి చతుర్థాన్ని కూడా శని చూస్తూ ఉండటం వల్ల మీ యొక్క భూములు, స్థిరాస్తులు, తల్లిని వాటి మీద ఎక్కువగా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇంకా సప్తమాన్ని కూడా చూస్తూ ఉన్నందువల్ల రిలేషన్షిప్ విషయంలో ప్రాబ్లమ్స్ లేకుండా వీరు అంటే భార్య లేదా భర్తతో వాగ్వివాదాలకు దిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇప్పుడు ఎక్కువ అధిక శక్తిని ఇస్తూ ఉన్నారు శని వక్రించడం వల్ల, కాబట్టి ఎక్కువగా వీరి యొక్క విభేదాలను ఎక్కువగా అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మరి బిజినెస్ చేసేవారైతే గనక సెవెంత్ హౌస్ని చూస్తున్నారు కాబట్టి బిజినెస్ చేసేవారికి బిజినెస్ పార్ట్నర్తో కూడా మీరు జాగ్రత్తగా మంచిగా ఉండి కరెక్ట్గా లెక్కలు రాసి పర్ఫెక్ట్గా ఉండి రిలేషన్షిప్లో ఏ సమస్య లేకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయాలి ఈ సమయంలో. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి యొక్క రిట్రోగ్రేషన్ సమయంలో శనిగ్రహము ఆ అష్టమాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి అష్టమ భావం అనేటటువంటిది వీరు అష్టమ భావం అంటే ఆరోగ్యము, వీటికి సంబంధించిన విషయాల్లో మీరు ఎక్కువగా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ అత్తగారు ఇంటికి సంబంధించిన విషయాలు, తర్వాత రహస్యాల గురించి తెలియజేస్తుంది. ఎక్కువగా మీరు అష్టమం అంటే అత్తగారు, మీ అత్తగారికి సంబంధించిన వారికి ఎక్కువ ఏమైనా కష్టాలు వస్తే గనక వారిని ఆదుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మీ ఆరోగ్యంలో ఎటువంటి చిన్న మార్పు కనిపించినా మీరు టెస్టులు చేయించుకోవడానికి డాక్టర్ని సంప్రదించాలి తప్పకుండా. సో ఇప్పుడు మీకు మంచి మెడిసిన్ లభించే అవకాశం కన్ కనిపిస్తూ ఉంది. మరియు ఇతరుల డబ్బు విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తీసుకున్న ప్రతి రూపాయికి కూడా మీరు లెక్క చెప్పాలి ఈ సమయంలో. ఎందుకంటే వాటిలో మీరు ఆ విషయంలో మీరు కరెక్ట్గా లేకపోతే గనక శని భగవానుని ఆగ్రహానికి ఎక్కువగా లోనయ్యే అవకాశం కనిపిస్తుంది. మీ కర్మ రిపీట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే శని రెట్రోగ్రేడ్ వచ్చినప్పుడు మీకు అవకాశాన్ని ఇచ్చారు. మీరు ముందు చేసిన తప్పులుంటే కూడా మీరు సరిదిద్దుకోవాలి. ఏమైనా ఈఎంఐలు ఉన్నా, ఏమైనా ఇంతకు ముందు మీరు తప్పులు జరిగినా వాటిని ఇప్పుడు సరిదిద్దుకోవాలి అన్ని విషయాల్లో కూడాను. సో ఆ విధంగా మీరు అన్ని సమస్యల నుంచి బయటపడే అవకాశాన్ని శని భగవానుడు ఇస్తూ ఉన్నారు. తృతీయ దృష్టితో లాభస్థానాన్ని చూస్తూ ఉండటం వల్ల ఫైనాన్షియల్ మ్యాటర్స్, తర్వాత రిలేషన్షిప్ ఆ విషయాల్లో కూడా మీకు ఏమైనా తప్పులుంటే సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. వచ్చే లాభాల్ని సేవింగ్ చేసేటటువంటి విషయాల్లో మీరు ఎక్కువగా ఆలోచించాలి. ఎందుకంటే వీరు పొదుపు చేయడం అనేటటువంటిది తక్కువ ఈ సమయంలో, కాబట్టి అందులో చూసుకోవాలి. మీ కమ్యూనికేషన్ విషయంలో కూడా కొంచెం ఎక్కువగా ఆలోచించి మాట్లాడాలి. మీరు ఎక్కువగా రీఎవాల్యుయేట్ చేసుకొని మాట్లాడేటప్పుడు అప్పుడు మాట్లాడాలి. కానీ మీరు మనసులో మంచిగా ఉన్నా కూడా బయటికి చెప్పే విధానంలో సరిగ్గా చెప్పకపోవడం వల్ల గొడవలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మనసులో ఉన్నదాన్ని కరెక్ట్గా చెప్పడానికి ఎక్కువగా మళ్ళీ రీఎవాల్యుయేట్ చేసుకొని బయటకు చెప్పాలి. కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఈ మిథున రాశి వారు. అదేవిధంగా దశమ దృష్టితో ఆరో స్థానాన్ని చూస్తూ ఉన్నారు మిథున రాశి వారికి శనిగ్రహము. కాబట్టి సిక్స్త్ హౌస్ని చూడటం వల్ల మీ ఉద్యోగంలో మీరు చేసేటటువంటి రొటీన్, అంటే డైలీ రొటీన్ లైఫ్లో మీకు ఏవైనా తప్పులుంటే వాటిని సరిదిద్దుకొని యోగా, మెడిటేషన్, వాకింగ్ అలాంటివి చేయటము, సన్ రైజ్ కన్నా ముందు లేవటము వంటివి ఎక్కువగా చేసుకోవాలి. మిథున రాశి వారికి ఉండే పిల్లల విషయంలో కూడా మీరు పిల్లల విషయంలో ఎక్కువగా తొందరగా లేచి సూర్య భగవాన్ని వచ్చే టైంకి లేచి సూర్య నమస్కారాలు చేసే విధంగా చూసుకోండి. ఆరోగ్యం బాగుంటుంది. పిల్లల్ని కూడా ఉదయాన్నే నిద్ర లేపి, సూర్యోదయానికి ముందే నిద్ర లేపి వ్యాయామం చేయటము అటువంటివి చేయడం చేయించడం అనేటటువంటిది అనారోగ్యాల నుంచి కోలుకునేటట్లుగా చేస్తుంది. లేజినెస్ను తరిమేస్తాడు. సో ఆ విధంగా డైలీ రొటీన్ లైఫ్లో మీరు క్రమశిక్షణగా ఉండేటట్టు చూసుకోవాలి.